Jahirabad ఇది ఐదో నియోజకవర్గం జహీరాబాద్. సో జహీరాబాద్లో బీజేపీ నుంచి వెళ్ళి బీబీ పాటిల్, నెక్స్ట్ బీఆర్ఎస్ నుంచి వెళ్ళి గాలి అనిల్ కుమార్, గాలి అనిల్, నెక్స్ట్ కాంగ్రెస్ నుంచి వెళ్ళి సురేష్ షెట్కర్ అనుకుంటా, సురేష్ కుమార్ షెట్కర్, సురేష్ కుమార్ షెట్కర్. సో ఇక్కడ మూడు టికెట్లు ప్రకటించారు. ఈ బీబీ పాటిల్ బీఆర్ఎస్లో ఎంపీ ఉండే, సో ఆ సిట్టింగ్ ఎంపీ బీజేపీలోకి రావడము, అక్కడ బీజేపీకి ఎక్స్ట్రా ఫోర్స్ అయిపోయింది. సో బీజేపీ క్యా అక్కడ బీజేపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. గాలి అనిల్ గురించి పెద్దగా చెప్పుకోవాల్సింది ఏం లేదు, సురేష్ కుమార్ షెట్కర్ గురించి కూడా పెద్దగా చెప్పుకునేది ఏం లేదు. సో బీబీ పాటిల్కు మంచి పేరు ఉన్నది. సో ఇక బీఆర్ఎస్ను వదిలిపెట్టి మంచి పేరు ఉన్నది కాబట్టి భారతీయ జనతా పార్టీ క్యాప్చర్ చేయగలిగింది. సో భారతీయ బీజేపీలోకి వచ్చిర్రు. నరేంద్ర మోదీ గారి సిద్ధాంతాలు, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు నచ్చినాయి. త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడున్న ప్రభావం, మోదీ ప్రభావం, ఇవన్నీ కూడా జహీరాబాద్లో పడతాయి. సో అక్కడ జహీరాబాద్లో చీకోటి ప్రవీణ్ ఇంకా చాలామంది కూడా ప్రయత్నం చేసిర్రు. వీళ్ళందరూ కూడా సపోర్ట్ కూడా ఇప్పుడు బీబీ పాటిల్కు బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ బీబీ పాటిల్ నంబర్ వన్ ప్లేస్లో ఉంటాడు, రెండో ప్లేస్లో కాంగ్రెస్, మూడో ప్లేస్లో గాలి అనిల్ కుమారు మూడో ప్లేస్లో ఉండే అవకాశం ఉన్నది ఇక్కడ. సో రెండో ప్లేస్లో కాంగ్రెస్ ఉండే అవకాశం ఉన్నది ఇక్కడ. కాబట్టి జహీరాబాద్లో కూడా Bharatiya Janata Party no doubt Bharatiya Janata Party గెలుస్తుంది జహీరాబాద్లో.